Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగరలో ఎంపీ బండి సంజయ్ కుమార్ ప్రజాహిత యాత్రలో ఈరోజు ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎంపీ బండి సంజయ్ కాన్వాయ్ పై కోడిగుడ్లతో దాడి చేశారు. కోడిగుడ్ల దాడిపై బీజేపీ ఎంపీ బండి సంజయ్ కుమార్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసుల సమక్షంలో దాడి జరిగినా పట్టించుకోలేదని మండిపడ్డారు. తనకు భద్రత అక్కర్లేదని పోలీసులు వెళ్లిపోవాలని బండి సంజయ్ సూచించారు. తన రక్షణ సంగతి బీజేపీ కార్యకర్తలే చూసుకుంటారని దుయ్యబట్టారు. మంత్రి పొన్నం ప్రభాకర్కు వ్యతిరేకంగా బీజేపీ కార్యకర్తలు నినాదాలు చేశారు. తెలంగాణ వ్యాప్తంగా బీజేపీ నేతలు ప్రజాహిత యాత్ర చేస్తున్న విషయం తెలిసిందే. పార్లమెంటు ఎన్నికలలో బీజేపీ, కాంగ్రెస్ నాయకులు ఢీ అంటే ఢీ అన్నట్టుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో బీజేపీ పలు చోట్ల బలమైన ఎంపీ అభ్యర్థులను పోటీ చేయించడానికి కసరత్తు చేస్తుంది.
మేమే తుపాకులం, మేమే బుల్లెట్లు.
వాళ్ళు కూడా ఎండల ఎండల అజవుతున్నారు. వాళ్ళకి అవసరం లేదు. మీరు మేము వస్తే మధ్యలో ఆపేసాను. నేను మధ్యలో ఆపితే స్టేజ్ కూడా అవుతుంది. మీ ఇష్టం, మీ ఇష్టం అది. మీరు డిసైడ్ చేసుకోవాలి. సెక్యూరిటీ మాకు అవసరం లేదు. వెళ్ళిపోండి.